హాయ్ ఆల్. నిన్న చాలామంది ఆవిడ భజన గ్యాంగ్ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ మన ఛానల్లోకి అయితే దూకేశారనమాట. వాళ్ళని ఫస్ట్ డైలాగ్ ఏంటంటే నీకు నచ్చకపోతే చూడకు అని. సో నేను కూడా అదే డైలాగ్ రిపీట్ చేసి చెప్తున్నా. ఎన్నిసార్లు చెప్పినా మీకు ఎందుకు అర్థం కాదో నాకైతే అర్థం కావట్లేదు. సో మీరు కూడా అదే పని చేయండి. మీరు నాకు అడ్వైస్ చేసే ముందు మీరు కూడా అదే పని చేయొచ్చుగా. ఓకే, మీ భజన గ్యాంగ్ ఆవిడకి భజన చేసే గ్యాంగ్ కాబట్టి ఆవిడ ఏది చేసినా ఆవిడకి హారతులు ఇచ్చే బ్యాచ్ మీది. సో కాబట్టి మీ ఆవిడ ఏది చేసినా మీకైతే తప్పు కనపడదు. అలాంటప్పుడు మీరు మా ఛానల్ చూడకుండా ఉండండి. ఎందుకు మరి చూడడం చెప్పండి. మీరు ఎలాగైతే నా ఛానల్లో నేను చెప్పే విషయాలు నచ్చట్లేదని ముందుకొచ్చి కామెంట్స్లోకి వచ్చి వాదన పెట్టుకొని నా కింద ఎవరైతే మంచిగా కామెంట్స్ చేస్తారో వాళ్ళ కిందికి వెళ్ళి ఆర్గ్యూ పెట్టుకొని, సో మీరు ఎలాగైతే చేస్తున్నారో నేను కూడా అలానే అన్నమాట. నాకు ఆవిడ చేసే నచ్చనప్పుడు, ఆవిడ చేసింది తప్పు అనిపించినప్పుడు చెప్పే రైట్ నాకుంది. సో మీరేమన్నా వెనక్కి వెళ్తున్నారా? నోరు మూసుకొని లేదు కదా, ముందుకొచ్చి మా అందరితో గొడవ పడుతున్నారు. సో మరి మీరు చేసేదేమో కరెక్టా మీ దృష్టిలో, అదే పక్కోడు చేస్తే అది రాంగా? ఏమనుకుంటున్నారు మీరు? వెళ్ళి చేసుకోండి, అక్కడికి వెళ్ళి భజన చేసుకోండి. సారీలే, ఎలా భజన చేస్తారు? అక్కడ కామెంట్ బాక్స్ ఆన్లో లేదు కదా. పాపం మీ ఫ్రస్ట్రేషన్ ఇంకేం చేయలేక ఇక్కడికొచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఇంకా ఒక మహాతల్లి అయితే ఆవిడ పేరు కూడా నేను అంతగా పట్టించుకోలేదు. ఇక ప్రతి ఒక్కళ్ళ కామెంట్ల కిందికి వచ్చి చెక్క భజన చేసుకుంటా కూర్చుంది. అమ్మ నీ చెక్క భజన ఏదో దేవుడి గుడికి వెళ్ళి అక్కడ భజన చేసుకుంటే, దైవనామస్మరణ చేసుకుంటే అంతో ఇంతో పుణ్యం సంపాదించుకుంటావు. అంతేగాని మీ అమ్మ నామస్మరణ చేసావనుకో మా అందరి చేతుల్లో చెడదొబ్బులు తింటావన్నమాట, పిచ్చి తిట్లు తిడతాము. ఇక దానికంటే సావడం బెటర్ అనే విధంగా తయారవుతుంది అనమాట ఇంకున్నా కొద్దున్నా కొద్ది. సో దయచేసి ఇంకోసారి ఎప్పుడు ఇటు పక్కకి రామాకు, మూసుకొని పక్కకి వెళ్ళు. నీకు నచ్చలేదు కదా, నువ్వు నోరు మూసుకొని పక్కకి వెళ్ళు. నీ మాట నీకే చెప్తున్నా, నేనేదో కొత్తగా చెప్పట్లేదు, నువ్వు చెప్పే డైలాగ్ నీకే చెప్తున్నా. నిన్న ఇంకొక క్వశ్చన్ కూడా అడిగారనమాట. మరిది పక్కన కూర్చుంటే తప్పంటారు, లేకపోతే పక్కనుంటే ఏమవుతుంది, పక్క పక్కన కూర్చొని తింటే ఏమవుతుంది, మీరు చూసే విధానమే తప్పు అని అన్నారు. ఓకే అండి, సరే, పక్క పక్కన కూర్చుంటే తప్పు కాదు, ఇంకో రకంగా చూస్తే తప్పు కాదు. సరే, ఈరోజు నేను ఇంకో క్వశ్చన్ చేస్తున్నా మీ అందరికీ. మీ అందరి కొంపల్లో కూడా, అంటే ఎవరైతే తప్పు కాదు అని అన్నారో వాళ్ళనే నేను అడుగుతున్నా. మీ అందరి కొంపల్లో కూడా ఇప్పుడు తల్లి, తండ్రి, కూతురు, మరిది నలుగురు వెళ్ళినప్పుడు ఒక రూమ్లో తల్లి, తండ్రి, కూతురు ముగ్గురికే ఒక రూమ్ అనేది అలాట్ చేశారంట. సో తల్లి, తండ్రి, కూతురు ఒక దగ్గరుండి మరిదిని ఇంకా వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తారా, లేకపోతే మరిది, తల్లి, తండ్రి ముగ్గురు ఒక రూమ్లో కూర్చొని ఆడపిల్లని ఇంకో రూమ్లోకి పంపించేస్తారా? ఏది కరెక్ట్ మరి? ఏది కరెక్టో చెప్పండి. మరి ఈరోజు నోర్లు తెరవండి. నిన్నేమో నోర్లు తెరవడానికి కూడా రాలేదు, అంటే నాకు నీతులు చెప్పడానికి మాత్రం తెరిచారనమాట. సో ఆవిడ చేసిన తప్పులు మీకు కనపడలేదు, ఆవిడ ఏం తప్పు చేసింది అని పైగా నన్నే క్వశ్చన్ చేశారు. మరి మీ కొంపల్లో కూడా అంతేనా? మీ పిల్లల్ని పక్క వాళ్ళ రూముల్లోకి దోసేసి మీరు మాత్రం మరదులు మరదళ్ళతోటి అలానే ఉంటారా మీ కొంపల్లో? సో మా కొంపలో అయితే అలా ఉండరండి. మేము ఎప్పుడైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇంట్లో ఆడపిల్ల ఉందంటే ఫస్ట్ ఆడపిల్ల గురించి ఆలోచించుకుంటాము. సో నేను నా భర్త, నాకు ఆడపిల్ల ఉంటే నా ఆడపిల్ల నేను మీ ముగ్గురం ఉంటాం. అదే మగపిల్లగాడు అనుకోండి, సరే మగపిల్లగాడైతే ఏమోలే అన్నట్టు మనం అనుకోవచ్చు. కానీ మగపిల్లగాడైనా నేనే ఉంచుకుంటాను, ఎందుకంటే నా పిల్లలు, నా కుటుంబం, నా సంసారం, నా అనేది లేకపోతే ఇక వాళ్ళు వేస్ట్ అనమాట. నన్ను అడిగితే ఫస్ట్ నా ఫ్యామిలీ తర్వాతనే మిగతా ఏవైనా అలానే అనుకుంటారు చాలామంది. అందులో తప్పు అనేది ఏమీ లేదు. సో ఒకవేళ ముగ్గురే ఉండాల్సి వస్తే మా మరిది గారు ఉన్నారనుకోండి, నేను వేరే రూమ్ వెళ్ళిపోమంటాను, అందులో డౌటే లేదు. నేను నా భర్త నా పిల్లలు మాత్రమే ఉంటాము. సో అది జనరల్గా ఏంటంటే అది ఆలోచన అనమాట. ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మన ఆడపిల్లని వేరే వాళ్ళ రూమ్లోకి పంపించడం ఎంతవరకు కరెక్ట్? కరెక్టేనా? రూమ్కి 3 మెంబర్స్ అంటే ఎలా ఉండాలి? సరే అంతగా కాలేదనుకోండి, రూమ్కి 2 మెంబర్స్ ఉండేది తీసుకోవాలి. ఆమె హస్బెండ్ మరిదిని ఒక రూమ్లో ఉంచాలి, ఆమె ఆమె కూతురు ఒక రూమ్లో ఉండాలి. సో అది అనుకోండి, అలా చేసింది అనుకోండి నేను రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని. అంతేకాని రూమ్కి ముగ్గురే ఉండమన్నారు అని చెప్పి వాళ్ళ ముగ్గురు ఉంటే అది అసలు ఏమన్నా సమంజసంగా ఉందా? నాకైతే చిరాకేనండి. నాకు అలాంటి వాళ్ళ బిహేవియర్ చూసినా, అలాంటి ఆలోచనలు చూసినా నాకైతే పరమ చిరాకు, పరమ కంపరం. మరి నిన్న ఓ పొలోమని ఊపుకుంటూ వచ్చిన తైతక్కలు ఈరోజు చెప్పండి అమ్మ, మరి మీకు ఆన్సర్ చెప్పండి. మీ కొంపల్లో కూడా మీ ఆడపిల్లని వేరే వాళ్ళ దగ్గరికి, అంటే రూమ్ దగ్గరికి, వేరే రూమ్ దగ్గరికి పంపించేసి మీరేమో ఇంకా మరుదుల్ని మరదళ్ళని ఇక వాళ్ళ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని ఇక కుటుంబం ప్యాకేజీ మొత్తాన్ని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుంటారా? మీ ఇంటి పిల్లల్ని తీసుకెళ్ళి బయట వాళ్ళ దగ్గర ఉంచుతారా? ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. పైగా నన్ను అడిగితే ఒక రకంగా చెప్పాలంటే ఈవిడ కంటే ఈవిడ మరిది గారే 100 రెట్లు నయం. సో అతను తీసే వీడియోస్లో చక్కగా దేవుడి గురించి, తర్వాత అది ఎప్పుడు స్టార్ట్ చేశారు, దేవాలయాల బయట చూపించడం కానీ సీనరీస్, సో అవన్నీ చక్కగా చూపిస్తున్నారు. కానీ ఈవిడ మాత్రం అదేంటి బొమ్మలు, స్టాట్యూస్, చుట్టుపక్కల ఉండే పూలు, ఇవి చిన్న చిన్నవి ఏంటంటే ఆవిడ ల్యాగ్ కదా, అంటే మెయిన్వి చూపించేస్తే మళ్ళీ మెయిన్ వీడియోస్ ఇంకేం ఉండవు కదా. సో అందుకని ఈవిడ చేసే పిచ్చి పిచ్చి వేషాలన్నీ వీడియోస్ రూపంలో పెడుతూ, నేను నిన్న ఆల్రెడీ చెప్పాను కదా, ఈవిడ ట్రిప్పుకు పోయి వచ్చిందంటే ఒక 30,000 అక్కడ ఖర్చు అయిందనుకోండి, ఈవిడ వీడియోస్ ద్వారా ఖచ్చితంగా 60 నుంచి 70 వేలు సంపాదించాలన్నమాట. అంటే ట్రిప్పుకు డబ్బులు పోంగా కూడా ఇంకా ఆవిడ చేతుల్లో మిగలాలి, ఫ్రీ ట్రిప్ అనమాట ఆవిడకి. సో అలాగా ప్లాన్ చేసుకొని మరీ వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ కొంతమంది వెర్రి మొహాలు ఉన్నాయి. ఆ వెర్రి మొహాలు ఆవిడ ఏది చెప్తే అది తానా అంటే తందానా, బర్రె తలకాయ ఊపినట్టు ఊపుకుంటూ పొలోమని ఆమె చెప్పిన అడ్డమైన మాటలన్నీ నమ్మి మన దగ్గరకు వచ్చి కుక్క వేషాలు వేస్తుంటారనమాట. అసలు మిమ్మల్ని ఎవరమ్మా చూడమన్నది నా ఛానల్, నాకు అర్థం కావట్లే. మీరు కూడా అదే పని చేయండి. నాకు అడ్వైస్ చేసే ముందు మీరు కూడా అవతలకి వెళ్ళి దొబ్బేయండి. ఆవిడ కింద కామెంట్ సెక్షన్ ఆన్లో లేకపోతే అది ఆవిడ తప్పు. నా కామెంట్ సెక్షన్ ఆన్లో ఉందని ఇక్కడికి పొలోమని కుక్కతోక తిప్పుకుంటూ ఇక్కడికి వచ్చి మొరక్కండి. మురిగిండ్రు అనుకోండి, తీసుకెళ్ళి పిచ్చి కుక్కల హాస్పిటల్లో వేసేస్తామన్నమాట. అప్పుడు మీరు అటు ఇటు కాకుండా ఏడుస్తారు. మిమ్మల్ని కాపాడడానికి ఆవిడేం దిగిరాదు పైనుంచి. అర్థమైందా? ఆవిడ అక్కడ ఏదో మనం ఎప్పుడు చూడనట్టు తామర పువ్వులు, మళ్ళీ అదే తామర పువ్వులు చూపించడం, ఆ స్టాట్యూస్. నాకు ఇంకో విషయం ఒకటి అర్థమైంది ఏంటంటే, ఈవిడకి ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ ఒకళ్ళు కావాలన్నమాట. అందుకోసం కూతుర్ని తీసుకెళ్ళిందో తెలియదు, లేకపోతే ఈవిడ మరిది గారిని అందుకోసమే తీసుకెళ్ళిందో తెలియదు. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అవతల నుంచి ఈమె ముందుకు నడుచుకుంటూ వస్తున్నా తీయాలి, ఈవిడ రూమ్లోకి పోతున్నా తీయాలి, రూమ్లోంచి బయటకు వచ్చినా తీయాలి, లగేజ్ సర్దుతున్నా తీయాలి, లగేజ్ పక్కన పెడుతున్నా తీయాలి, ఇవన్నీ తీయాలి. అయినా ఇంకొక విషయం నాకు అర్థం కాంది, విచిత్రంగా నవ్వొచ్చింది. ఎందుకంటే ఈవిడ సూట్ కేసులో ఏమంత వజ్రాలు వైడూర్యాలు నగలు వడ్డానాలు ఉన్నాయి చెప్పండి. దానికి తాళం వేసి అదేంటి గొలుసు ఉంటుంది కదా, ఐరన్ అదే స్టీల్దేదో సంథింగ్, పాతకాలపు గొలుసులు ఉండేవన్నమాట. పాతకాలంలో వేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడట్లేరులేండి. సో అది తీసుకెళ్ళి అది ట్రైన్ సీట్కి తర్వాత ఆవిడ సూట్ కేసుకి కలిపి దానికి తాళం వేయడం ఏందో, అందులో ఏమంత వజ్ర మకుటాలు ఉన్నాయో మరి నాకైతే అర్థం కాలేదు, నవ్వొస్తుంది. ఉన్న 4 జతల బట్టలు తొప్పాసి బట్టలు అవి ఎక్కడికైనా పోతాయా? ఎవరైనా తీసుకుపోతారా? ఎవరు తీసుకుపోతారండి? అది కూడా మళ్ళీ ఆ ట్రైన్లో విచిత్రంగా బిహేవ్ చేస్తారు అసలు. చూసే జనాలకి ఏదో పెద్ద ఇదన్నట్టు మరి చిత్రీకరించడానికి చూస్తారో మరి, లేకపోతే ఆ ట్రైన్ ఏదో సేఫ్టీ కాదు నేను చేసుకునేదే సేఫ్టీ అన్నంత బిల్డప్ ఇస్తుందో తెలియదు. కానీ నాకైతే ఆ విషయం ఏం నచ్చలేదు. మళ్ళీ దాన్ని చూపించడం కూడా, ఆ గొలుసేసింది కీ వేసింది అంతా చూపించడం కూడా. ఈమె ఏ రోజు వీడియోల్లో హస్బెండ్ని ఎక్కువ ఇది చెయ్యదు చూడండి. అతను ఏదన్నా పని చేస్తుంటే ఆ పనికి సంబంధించి వీడియో పెడుతుంది. ఎందుకంటే ఈవిడకి కాసేపు టైం అనేది అడ్జస్ట్ కావాలి కదా, అందుకోసం వీడియో పెడుతుంది. కానీ ఎప్పుడు మెచ్చుకోవడం కానీ ఉండడం కానీ చూపించడం కానీ ఏమీ లేదు అసలు. నీళ్ళు ఆవిడ వీడియోలు ఇన్ని రోజులు ఎలా ఆదరించి చూసారో, మీరు ఎలా ఆవిడకి రెస్పెక్ట్ ఇచ్చి అమ్మ అమ్మ అని ఎగబడిపోయారో నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. నాకు ఇప్పటికీ ఒక పజిల్లాగా ఉంటుంది. మీ అందరూ అంత ప్రేమ ఆవిడ మీద చూపిస్తుంటుంటే నాకైతే అర్థం కాలేదన్నమాట.
సో ఇదైతే నాకేం నచ్చలేదు. ఆడపిల్లని ఇప్పుడు వాళ్ళతో పాటు ఆడపిల్ల వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చెప్పాలి. అలా చెప్పకుండా ఇక వీళ్ళ ముగ్గురికే రూమ్లో ఉండడానికి ఛాన్స్ ఇచ్చారు, రూమ్కి ముగ్గురు మాత్రమే ఉండాలంట అని వీళ్ళ ముగ్గురు ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. సో నాకైతే ఇది కరెక్ట్ కాదండి. నాకైతే నచ్చలేదు ఈ విషయం. నేను ఉన్నది ఉన్నట్టుగానే నాకు నచ్చలేదని చెప్తాను. మీలాగా అలాంటి కొంపలు మీకు ఏమన్నా ఉంటే మీరు కూడా నిన్నట్లాగా పులోమని కామెంట్స్లో పడి చెప్పండి అమ్మా. అలా చెప్పే వాళ్ళందరి కొంపల్లో కూడా ఇదే వ్యవహారం జరుగుతుందని నేనైతే అనుకుంటాను. అంతే కదా ఫ్రెండ్స్, మరి నేను చెప్పింది కరెక్టా కాదా మీరు కామెంట్ చేయండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.